దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరిశుభ్ర రాష్ట్రంగా ఉండేలా ప్రభుత్వం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని చేపట్టిందని, అందులో ప్రకాశం జిల్లా రాష్ట్రంలోనే పరిశుభ్ర జిల్లాగా ఉండేలా జిల్లాలోని ప్రజలతో పాటు ప్రజాప్రతినిధులు, అధికారులు, స్వచ్ఛంద సంస్థలు, అన్ని వర్గాలు భాగస్వాములు కావాలని కలెక్టర్ తమీమ్ అన్సారియా పిలుపునిచ్చారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా నగరంలోని 31వ డివిజన్లోని మామిడిపాలెం సమ్మర్ స్టోరేజీ ట్యాంక్ వద్ద పరిసరాల పరిశుభ్రత కార్యక్రమంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్థన్‌రావు, మేయర్ గంగాడ సుజాతతో కలిసి కలెక్టర్ తమీమ్ అన్సారియా పాల్గొన్నారు. వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు కొల్లు వెంకారెడ్డి ఆధ్వర్యంలో కలెక్టర్ తమీమ్ అన్సారియా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కు స్వాగతం పలికారు. సమ్మర్ స్టోరేజీ ట్యాంకు ప్రాంతంలోని పిచ్చి మొక్కలు తొలగించి పరిసరాలను చీపురు పట్టి శుభ్రం చేశారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ఆరోగ్యంగా పచ్చదనంగా రాష్ట్రం ఉండేలా స్వచ్ఛతాహి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. స్వచ్ఛ భారత్లో భాగంగా అన్ని ప్రాంతాలు బాగుండాలనే ఉద్దేశంతో పరిసరాల పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వం పరిసరాల పరిశుభ్రతను పూర్తిగా పక్కన పెట్టేసిందన్నారు. ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో కార్పొరేషన్లో స్వచ్ఛత కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ప్రజల సహకారంతోనే నగరం బాగుంటుందన్నారు. ప్రజలందరూ నగరాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు సహకరించాలని కోరారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిసరాల పరిశుభ్రతకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తుందని మేయర్ గంగాడ సుజాత అన్నారు. ఈ నెలలో నగరంలోని పరిసరాలను శుభ్రం చేసే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. ఇప్పటికే గత నెలలో కార్యాలయాలు, పరిసరాలను పరిశుభ్రం చేయడం జరిగిందన్నారు. ఈ నెలలో నగరంలోని పరిసరాలను శుభ్రం చేసే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా పరిసరాలను శుభ్రంగా ఉంచుతామని ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో కమిషనర్ వెంకటేశ్వరరావు, కార్పొరేటర్లు ఈదర వెంకట సురేష్ బాబు, చింతపల్లి గోపి, టీవీ శ్రీరామ్మూర్తి, బండారు మదన్, ఆరిగా శంకర్, ఆరిగా ప్రతాప్తో పాటు మున్సిపల్ సిబ్బంది, వాకర్స్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఆ చీపురు అమ్మ అడ్డం అక్కడ వెనక.
స్టిక్కర్స్ కొంచెం దగ్గరలో పెట్టండి.
ఓకే.
ఆ ఫోటో తీసేవారు అవుతారు.
ఓకే.
స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి.
ఈ రోజు క్లీన్ స్టార్ట్ అనే థీమ్తో ఇక్కడ మామిడిపాలెం చెరువులో ఇక్కడ ఉన్న బుషెస్ క్లియరెన్స్, అదేవిధంగా మాస్ క్లెన్లీనెస్ డ్రైవ్ ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాము. రాబోయే మంత్లో కూడా ఎవ్రీ మంత్ ఒక్కొక్క థీమ్లో చేస్తాము. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని క్లీనెస్ట్ స్టేట్గా మనము మార్చాలి, అదే ముఖ్య ఉద్దేశం. క్లీనర్, గ్రీనర్, హెల్తియర్, వెల్తియర్ రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా మార్చాలి. దానికి ఈరోజు ప్లెజ్ కూడా తీసుకోవడం జరిగింది. దీంట్లో అందరూ కూడా భాగస్వామ్యం చేయాలి, అది దీనికి ఒక ముఖ్య ఉద్దేశం. అందరూ స్టేక్ హోల్డర్స్, గవర్నమెంట్ డిపార్ట్మెంట్సే కాకుండా గవర్నమెంట్ ఆఫీసర్స్, అదేవిధంగా public representatives, NGOs, media, industrialist అందరు ప్రజలు దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. అప్పుడే ఈ క్యాంపెయిన్ మోడ్లో జరుగుతున్న ఈ ప్రోగ్రామ్ అనేది విజయవంతం అవుతుంది. ఆ ఉద్దేశంలో ఈ ప్రోగ్రామ్ని రాబోయే రోజుల్లో కూడా మనము ముందుకు తీసుకువెళ్తాము. దీనికి అందరూ కూడా మీ యొక్క కోఆపరేషన్ని ఇవ్వాలని ఈ సందర్భంగా అందరూ కూడా కోరుతున్నాను. ఈ ప్రోగ్రామ్ని మనం అందరూ కూడా కలిసి ముందు మన ప్రకాశం డిస్ట్రిక్ట్ని ఒక క్లీనెస్ట్ డిస్ట్రిక్ట్గా మనము రాష్ట్రంలో మనము పోటుపడి ఫస్ట్గా తీసుకొస్తామని ఈ సందర్భంగా రెసల్యూషన్ తీసుకుంటాము. ధన్యవాదాలు.
అదివరకు 14, 19లో కూడా క్లీన్ అండ్ గ్రీన్ కింద మనం ఈ కార్యక్రమాలు కూడా అప్పుడు చేసాం. తర్వాత ఇప్పుడు స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్ వీటిపైన చేసి ప్రాంతాలన్నీ బాగుండాలి, శుభ్రంగా ఉండాలి, అదేవిధంగా అన్ని ఇబ్బందులు లేని పరిస్థితులు తీసుకురావాలి, ప్రజల్లో కూడా ఒక చైతన్యం తీసుకురావాలనేదే ఉద్దేశం. ఈరోజు మనం వచ్చిన తర్వాత ఈరోజు అన్ని డివిజన్స్లో కూడా క్లీన్ అండ్ గ్రీన్ పెట్టాం.
ఏమో వెనక్కి రా కొద్ది కెమెరాలో ముందుకు పండి, కొంచెం ముందుకు పోతే బాగా వచ్చాం.
అన్ని ప్రాంతాల్లో కూడా క్లీన్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం.
ఏడ ముందు వెనకంతా
ఒక్కొక్క డివిజన్ ఒక 3-4 రోజులు పెట్టాం. అవన్నీ కూడా ఒంగోలులో చేసుకుంటూ వస్తా. ఈరోజు ఎక్కడెక్కడ 5 సంవత్సరాలు అసలు ప్రభుత్వం ఉండి కూడా అసలు పట్టించుకోని పరిస్థితి ఆ రోజు చూసాం. కాబట్టి వాళ్ళన్నీ కూడా ఎక్కడ ప్రాంతం కూడా పోయినా కూడా ప్రజలకు అన్ని సౌకర్యాలతోటి ఉండే విధంగా ఈరోజు కార్పొరేషన్ నుంచి కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఈరోజు కార్పొరేషన్ ఏవైతే చేస్తుందో దాన్ని ప్రజలు కూడా చైతన్యం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి, ప్రజలు ముందుకు రావాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రజలు ఒక పక్క కార్పొరేషన్ వాళ్ళు అంతా క్లీన్ చేసుకుంటా పోతా ఉంటే మళ్ళీ ఇష్టరాజ్యంగా చేస్తే మళ్ళీ ప్రజలకే ఇబ్బంది వస్తుంది. కాబట్టి ప్రజలు కూడా ఎడ్యుకేట్ అవ్వటానికే
కింద పెట్టు కెమెరా.
రే, నా కెమెరా మీద పెట్టేవరా?
ఈరోజు ఒక పాలసీ పెట్టుకొని ఈరోజు ప్రతిజ్ఞ అందరూ కూడా చేసుకునే విధంగా, అందరికీ తెలిసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది.
నాకేం అర్థమవుతుంది? అది వెనక అన్నవాడు నువ్వు ఇటు ఎందుకు వచ్చావు? నువ్వు ఆడన్నవాడు
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వండి. మీ ప్రాంతం బాగుండి, మీ డివిజను, మీ లైన్ బాగుంటే మీ డివిజన్ బాగుంటుంది, డివిజన్ బాగుంది అంటే మన హెడ్ క్వార్టర్ బాగుంటుంది.
తిరిగేదే వెనక్కి వెనకాల తీసుకోరాదు.
కాబట్టి ఇవన్నీ కూడా ప్రాంతాలు కూడా మీరు కరెక్ట్ చేసుకొని అన్ని విధాలుగా కూడా మా పూర్తి సహకారం కార్పొరేషన్ నుంచి కానీ మన కలెక్టర్ గారు కానీ అందరూ కూడా పూర్తి సహకారం ఉంటుంది. మీరు కూడా దానికి తగ్గట్టుగా మనం తీసుకొచ్చి వాటర్ తాగిన తర్వాత డ్రైన్లో వేయటం, లేకపోతే ఇంకొకటి వేస్ట్ తీసుకొచ్చేసి డస్ట్బిన్ లేకుండా బయట వేయటం, ఇలాంటి కార్యక్రమాలు కూడా మానుకొని ఒక పద్ధతి ప్రకారంగా చేసుకోగలిగితే ప్రతి ఒక్కరిలో ఒక చైతన్యం వస్తే ఈరోజు మన స్వచ్ఛాంధ్ర నెంబర్ 1 ఉంటుంది ఇండియాలో కూడా.
ఈ చెయ్యి అటు పెట్టుకో, అది కనపడుతున్నాడు. అయ్యా
అదే బాబు గారి ఉద్దేశం కూడా. కాబట్టి మన అందరం కూడా ఆలోచించి అందరూ ముందుకు రావాలని చెప్పేసి ఏదైతే ఈ కార్యక్రమం చేస్తున్నామో ప్రజల కోసం అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్రం మొత్తం మీద అన్ని ఆఫీసెస్లో, అలాగనే మన పరిసర ప్రాంతాల్లో కూడా క్లీన్గా అండ్ గ్రీన్గా ఉండే విధంగా ప్రభుత్వాలు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మన ఇక్కడ మామిడిపాలెం చెరువులో 32వ డివిజన్లో ఏర్పాటు చేయడం చాలా చాలా సంతోషం. ఇది లాస్ట్ మంత్ స్టార్ట్ అవ్వడం జరిగింది. లాస్ట్ మంత్ మూడో శనివారం అయితే మా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి మా యొక్క ఆఫీస్ చుట్టూ కూడా క్లీన్ చేయడం జరిగింది. ఈ రోజు మనం ఇక్కడికి వచ్చి మామిడిపాలెం చెరువు చుట్టూ ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్, అలాగే ఇక్కడ ఉన్న ఈ రోడ్డు మొత్తం కూడా క్లీన్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
బుజ్జి బుజ్జి బుజ్జి, వెనకాల మైక్ ఉంది తీసుకోవా?
దీన్ని ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకోవాలి. ఇప్పుడు మనం ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఈ ప్రతిజ్ఞ ప్రకారంగా మన ఇల్లు ఒకటి శుభ్రం కాదంటే మన పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచాలి.
లేదన్న, ఖాళీ లేదు చెయ్యి.